వనపర్తి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ ఎన్ ప్రీతం పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ రావుల గిరిధర్, ఎమ్మెల్యేగా మెగారెడ్డి పాల్గొని అనంతరం అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎన్ ప్రీతం మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోని ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపి ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రభుత్వంలో ముందుకు సాగుతుందని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక సామాజిక పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యంతో తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్లు ముఖ్యమంత్రి ఇటీవల నీతి ఆయోగ్ సమావేశంలో తెలిపారని, ఆడబిడ్డలకు ఆనందంగా ఉండాలని ఇంటి మహాలక్ష్మి తోడు ఇస్తుందని, అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని, దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల్లో ఇరవై ఐదు లక్షలు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు రుణమాఫీ చేసిందని, వనపర్తి జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద అరవై వేల ఐదు వందల నలభై ఐదు మంది రైతులకు రుణమాఫీ చేసిందని, పేదలకు ఆకలి తీర్చడంతో పాటు వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్యం పథకాలను ఈ ప్రభుత్వం అమలు చేసిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో అసువులు బాసిన అమరవీరులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising twenty forty seven విజన్తో మన ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలక అంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖల్ని మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో మన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు రెండు కోట్ల ముప్పై తొమ్మిది వేల మంది మహిళలు ప్రయాణించి డెబ్బై ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు లబ్ధి పొందడం జరిగింది. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు ఎనభై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది గాను రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది సిలిండర్ల పంపిణీ చేసి ఆరు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చడం జరిగింది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై తొమ్మిది మంది విద్యుత్ వినియోగ వినియోగదారులకు గాను ప్రభుత్వం నుండి ఇరవై నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని అందజేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ఈ ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతులకు రుణ విముక్తి. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయే అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల కాలంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు రుణ విముక్తులను చేయడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల పదిహేను కోట్ల రూపాయల ఈ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. వనపర్తి జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం అరవై వేల ఐదు వందల నలభై ఐదు మంది రైతులకు నాలుగు వందల ఎనభై కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. వనపర్తి జిల్లాలో యాసంగి సీజన్కు ఒక లక్ష యాభై మూడు వేల ఎనభై ఏడు మంది రైతులకు నూట ముప్పై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయలు వ్యవసాయ యోగ్యం కాని కొండలు, గుట్టలు, నాలా, కాలువలు మరియు ఇతర సాగుకు పనికిరాని భూములను గుర్తించి అట్టి భూములకు రైతు భరోసా కింద ఇచ్చే పెట్టుబడి సహాయాన్ని నిలిపివేయడం ద్వారా ప్రభుత్వానికి సంవత్సరానికి ఐదు కోట్ల ఇరవై ఒక్క లక్షల నలభై వేల రూపాయలు ఆర్థిక భారం తగ్గించడం జరిగింది.